శ్రీ గురుభ్యో నమః. సద్గురువే నమః. శ్రీ వేదానంద గురవే నమః. తత్వమసి హిమాలయ ఆశ్రమం, గంపలగూడెం, ఆంధ్రప్రదేశ్. ఈ ఆశ్రమంలో కొలువయున్న శ్రీ కాలభైరవ స్వామికి అత్యంత ప్రీతికరమైన కూష్మాండ దీపోత్సవం ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి, అమావాస్య రోజులలో సంవత్సరంలో ఇరవై నాలుగు సార్లు అత్యంత వైభవంగా వేద ఫౌండేషన్ సంస్థ ద్వారా ఈ ఆశ్రమంలో ఘనంగా నిర్వహిస్తారు. కావున భక్తులు యావన్ మంది ఈ కూష్మాండ దీపారాధనలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాల్గొని మీ దీర్ఘకాలిక సం సమస్యల నుండి విముక్తి పొంది ఆ కాలభైరవుడు కృపా కటాక్షములకు పాత్రులు కాగలరు. అలాగే మన సద్గురుదేవులు శ్రీ స్వామి వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబాజీ మహారాజ్ వారి దివ్య ఆశీస్సులు పొందగలరు. హరి ఓం గురుదేవ్. హరి ఓం సాయిరామ్.